హలో గాయ్స్, NTR gardens అంటే మీకు తెలిసే ఉండి ఉంటుంది, చాలామంది చూసి ఉండి ఉంటారు. సో NTR gardens Lumbini park దగ్గర ఉంటుంది. మనకు ట్యాంక్ బండ్, లుంబిని పార్క్, ప్రసాద్ ఐమాక్స్ పక్కన ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎన్టీఆర్ ఘాట్ ఉంటుంది, NTR gardens ఉంటుంది. సో ఎన్టీఆర్ ఘాట్లో సో ఎన్టీఆర్ యొక్క సమాధి ఉంటుందన్నమాట. సో లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పులు బయటనే ఇడిచి లోపలికి వెళ్ళాలన్నమాట. సో దీనికి టికెట్ ఏమి ఉండదు, సో ఫ్రీగా లోపలికి వెళ్ళచ్చు. సో ఎన్టీఆర్ గార్డెన్స్లోకి అయితే దీని పక్కన NTR gardens ఉంటుంది. సో దానిలోకి అయితే టికెట్ ఉంటుంది అనమాట. చిన్నపిల్లలకు 10 రూపీస్, పెద్దవాళ్ళకు 20 రూపీస్ ఉంటుంది. సో గార్డెన్స్ లోపల మొత్తం చాలా ఫ్లవర్స్ ఉంటాయి, గార్డెనింగ్ చాలా బాగుంటుంది, ఫోటోస్ దిగచ్చు అన్నమాట. సో హ్యాండీ కెమెరాస్ మాత్రం అలో చేయరు. లోపల స్పెషల్గా మనం ఫోటో దిగాలనుకుంటే అక్కడ ఫోటో తీయించే వాళ్ళు ఉంటారు. సో 100 రూపీస్ తీసుకుంటారు ఈచ్ ఫోటో. అదేవిధంగా చిన్నపిల్లలకు ఆడుకునే గేమ్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ. సో మీరు ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో సో వీకెండ్స్లో కాకుండా వీక్డేస్లో వెళ్ళండి, ఎందుకంటే వీకెండ్స్ హెవీ క్రౌడ్గా ఉంటుందన్నమాట.